నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మెదక్ జిల్లా నరసాపూర్ నియోజకవర్గం కొల్చారం మండలంలో రాష్ట్ర దేవాదాయ అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ పర్యటనలో ప్రోటోకాల్ వివాదం. కొల్చారం మండల కేంద్రంలో నూతన ఎంపీడీఓ కార్యాలయాన్ని గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన కాంగ్రెస్ అభ్యర్థి ఆవుల రాజిరెడ్డితో ప్రారంభం చేయించాలని చూసిన మంత్రి కొండా సురేఖ, స్థానిక ఎమ్మెల్యే తాను ఉండగా ప్రోటోకాల్ పాటించలేదని అడ్డుపడ్డ సునీత లక్ష్మీరా.